హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel. ఇవాళ వీడియోలో మనం చీరకి కుచ్చులు ఏ విధంగా కట్టాలో చూద్దాం. దీనికోసం వచ్చేసి మనం సిల్క్ థ్రెడ్స్ని తీసుకోవాలి. అలాగే సేమ్ కలర్ ఉండే నార్మల్ థ్రెడ్స్ని కూడా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సిన బీడ్స్, అలాగే జెరీ థ్రెడ్, ఫెవిక్విక్, నెక్స్ట్ వచ్చేసి సిజర్. ఇవి ఉంటే చాలు శారీకి కుచ్చులు కట్టడం కోసం. మనం నార్మల్ థ్రెడ్ని నీడిల్కి ఈ విధంగా ఒక 6 to 8 పొరలు ఎక్కించుకున్న తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కించుకొని కట్ చేసుకొని ఈ విధంగా ముడేసేసుకోవాలండి. ఇదే ప్రాసెస్ని ఫాలో అవుతూ మనం ఎన్ని కుచ్చులు కావాలనుకుంటున్నామో అన్నీ ఈ విధంగా కట్టేసుకోవాలి. ఫస్ట్ కొంచెం దగ్గర దగ్గరగా కావాలి అంటే మనకి శారీకి ఆల్మోస్ట్ 35 to 40 పడతాయి. లేదు కొంచెం దూరంగా కావాలి అనుకుంటే మనం 25 to 30 లోపు కూడా కట్టేయచ్చండి. నేనైతే దీనికి 40 కడుతున్నాను. ఈ రెడ్ కలర్కి గ్యాప్లో మధ్యలో గ్రీన్ కలర్ థ్రెడ్ని కూడా ఈ విధంగా ఎక్కించేసాను. నెక్స్ట్ మనం వీటికి బీడ్స్ కానీ లేదా గవ్వలు కానీ ఎక్కించడం కోసం థ్రెడ్ని ఈ విధంగా పట్టుకొని సూది ఉంది కదా, దానికి మనం ఏవైతే పూసలు ఎక్కించుకుంటున్నామో వాటిని ఈ విధంగా లోపలికి గుచ్చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ని ఫాలో అవుతూ మనం ఎన్ని బీడ్స్ ఎక్కించుకోవాలనుకున్నా ఎక్కించుకోవచ్చు. మనం బీడ్స్ ఈ విధంగా ఎక్కించడం వల్ల ఏంటంటే మనకి పని అనేది కొంచెం త్వరగా అవుతుంది. ఇంకా బీడ్స్ ఎక్కించుకున్న తర్వాత లాస్ట్లో మనం ముడి వేసేసుకోవాలి. మీకు కావాలి అంటే ఇంకొకసారి కూడా చూపిస్తా చూడండి. ఈ విధంగా పూసలన్నీ ఎక్కించేసుకున్న తర్వాత మనం లాస్ట్లో ఇక్కడ టైట్గా ముడి వేసేసుకోవాలి. ఈ ముడి వేయటం వల్ల ఏంటంటే మనకి గ్రిప్ అనేది ఉంటుంది కుచ్చుకి. తర్వాత మళ్ళీ ఇంకొక ముడి వేసుకోవాలి, కానీ ఇది టైట్గా అనద్దు, మన వేలు పట్టేమైనా గ్యాప్ ఉంచేసుకోవాలి. నెక్స్ట్ ఈ గ్యాప్లో మనం కుచ్చులు ఉన్నాయి కదా, ఆ థ్రెడ్ని ఈ విధంగా ఆ గ్యాప్లో నుంచి లాగేసుకొని బయటికి ఇలా టైట్గా బిగించేసుకోవాలి. ఇలా బిగించుకోవడం వల్ల మనకి థ్రెడ్ అనేది ముడి ఎక్కడ ఉండేది బయటికి కనిపించదండి, కానీ కుచ్చు అనేది చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం సిల్క్ థ్రెడ్ ఉంది కదా, దాన్ని మొత్తం ఈ విధంగా టైట్గా చుట్టేసుకుంటూ కుచ్చుకు ముడేసేసుకోవాలి. మనకి ఎంత కుచ్చు అయితే కావాలో ఆడికి కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మనకి కొంచెం హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, అవి సరి చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ని ఫాలో అవుతూ శారీ అంతా కూడా కుచ్చులు కట్టేసుకోవాలి. మనకి ఎక్కడ కొంచెం హెచ్చులు తగ్గులు లేకుండా అన్నీ సరిచూసుకొని ఒకే లెవెల్లో కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా శారీకి కుచ్చులు నీట్గా సింపుల్గా మనమే ఇంట్లో కట్టుకోవచ్చండి.